హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. చూస్తున్నారు కదా, మేము సకినాలు చేసాము. ఈ సంక్రాంతి పండుగ వచ్చిందంటే మా తెలంగాణ వాళ్ళమైతే ముందు సకినాలు చేసుకొని తర్వాత మిగిలిన పిండి వంటలు కూడా చేసుకుంటాం. ఈ సకినాలకు కంప్లీట్గా రేషన్ బియ్యంతో చేసుకోవాలి. అవి కూడా పాత బియ్యంతో చేసుకుంటేనే ఇలా మంచిగా వస్తాయి. మీరు వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. ఎన్ని కేజీలమ్మా బియ్యము?
ఆరు కేజీలు బియ్యం.
ఆరు కేజీల
బియ్యం రాత్రి నానబెట్టి పొద్దున పట్టించుకొచ్చిన.
నైట్ నానబెట్టుకోవాలి. హో కంప్లీట్ మనం ఎలా చేసుకుంటాం అంటే నైట్ నానబెట్టుకొని
పొద్దున వడగట్టుకొని
పొద్దున్నే వడగట్టుకొని
నానబె పట్టించుకురావాలి.
ఓకే, దాన్ని ఆరు కేజీలు.
పిండి ఆరు కేజీలు ఇది ఆరు కేజీలు పిండి
ఆరు కేజీలకు నీకు అందాజగానే వేస్తావు.
అందాదే నాకు. ఇక ఇగో ఉప్పు ఒక కేజీకి ఇంత పడుతుంది అందాదే నాకు. ఇగో ఇది
ఆరు వేసుకుంటావా?
ఆరు, రెండు, మూడు, నాలుగు, ఐదు,
ఆరు. ఓకే, ఇప్పుడు కేజీలకి ఆరు కేజీలకి ఓమా అంతే.
వంద గ్రామ్ ఓమ ఓమ వంద గ్రామ్.
ఇలా బట్టేటి ఇంకా ఇంతే, ఇక ఏముండవు.
ఏం లేదు ఇక నువ్వులే ఇక.
నువ్వులు
ఆరు కేజీలకు
ఎన్ని పోస్తాను?
ఆరులకు కేజీ నువ్వులు. ఆరు కేజీలకు ఆరు కేజీల పిండికి కేజీ నువ్వులు పోయాలి.
మంచిగా వస్తాయి. అంతకన్నా ఎక్కువ అయితే ఇట్లా రా తీగ రాదు కదా.
రాదు, తీగ రాదు, తీగ రాదు. తక్కువ వేసుకున్నా ఏం కాదు. ఇది
ఆరు కేజీల బియ్యానికి ఒక కేజీ నువ్వులు వేసుకుంటాం.
నువ్వులు వేసుకున్నాం, తక్కువ వేసినా ఏం కాదు,
అంతే. ఇంట్లో పట్టేటి అయితే ఇవే ఇంగ్రీడియంట్స్: ఓమా, ఉప్పు, నువ్వులు.
అంతే.
బియ్య పిండి మంచిగా నైట్ నానబెట్టుకొని అయితే మార్నింగ్ వడగట్టుకొని పిండి పట్టించుకొచ్చుకొని ఇంకా డైరెక్ట్ చేసేసుకోవడమే.
ఇగో
చూస్తున్నారు కదా, ఇలా అంతా కలుపుకొని మనము
ఇది అంతే ఇక.
ఇప్పుడైతే కొంచెం కొంచెంగా ఇట్లా వాటర్ పోసి కలుపు
పిండిని ఇలా కలుపుకొని ముందుగా కొంచెమే వాటర్ వాటర్ అనేటివి పడుతుంది పిండికి. ఇలా పిండి ముద్దతోటే మేము ఇలా గౌరమ్మని చేసుకొని సకినాలు చేయడం అయితే స్టార్ట్ చేస్తాము. ఇలా గౌరమ్మని చేసిన తర్వాత గౌరమ్మ చుట్టూ అయితే మేము సకినాలు పోస్తాము ఒక ఐదు చుట్లు. తర్వాత పిండిని ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని మన చేతిలో ఎంత పట్టుద్దో అంత పట్టుకొని వేళ్ళతోటే ఇలా తీగ తీసుకొని మేము సకినాలు అయితే పోస్తాము.
కొంచెం సరిపోతుంది.
చూస్తున్నారు కదా, ఇలాగా ఒక్కొక్కటి రెండు ఒక రెండు చుట్లు చుట్టుకోవచ్చు, ఒక్కొక్కసారి మూడు చుట్లు కూడా చుట్టొచ్చు. రెండు చుట్లు చుడితే తొందరగా విరిగిపోయే అవకాశం ఉంటుంది. అదే మూడు చుట్లు మూడు చుట్లు అయితే కొంచెం విరిగిపోకుండా మంచిగా వస్తాయి. చూస్తున్నారు కదా ఇలాగా. ఇంకా మేమైతే మా చిన్నప్పుడైతే మా అమ్మ ఇరవై కేజీలు అలా పోసేది. కంప్లీట్గా ఈ సకినాలు అయితే వన్ డే పట్టుద్ది, ఒకరి తోటైతే కాదు, ఇద్దరు ముగ్గురు ఉంటేనే సకినాలు పోసుకోవడం చాలా ఈజీ ఈజీగా అయిపోతుంది, లేకపోతే చాలా కష్టం అనిపిస్తుంది. చూస్తున్నారు కదా మేము ఇలా పోస్తున్నాం. చేతి వేళ్ళతోటే ఇలా అనుకుంటూ మనం రౌండ్గా చుట్టుకుంటే సకినాలు అనేటివి చక్కగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా బెడ్షీట్ కూడా కొంచెం మందపాటిది వేసుకుంటే తొందరగా సకినాలు ఆరుద్ది. ఇప్పుడు సీజన్ చలికాలం కదా, సకినాలు ఆరకపోతే కాల్చినప్పుడు మంచిగా వేగక అవి గట్టిగా అయితే, అందుకనే మనం బెడ్షీట్ కూడా కొంచెం మందపాటిది వేసుకుంటే మంచిగా ఆరుతాయి అన్నట్టు సకినాలు అనేటివి. ఇలా మేమైతే ఇలా వేస్తాము సకినాలు. ముందు ఇంకా సంక్రాంతి పండుగ వచ్చిందంటే ఇంకా సకినాలతోటే మాకు పండుగ స్టార్ట్ అవుతుంది. చూసారు కదా ఇలా వేస్తాము సకినాలని. పెద్ద పెద్ద సకినాలను కూడా వేసుకుంటాము. అవైతే ఫంక్షన్స్కి అలా సారబోయడానికి అలాంటి వాటికైతే ఇరవై ఒక్క చుట్టు, తొమ్మిది చుట్లు అలా పోసుకుంటాం. మామూలుగా అయితే రెండు చుట్లు మూడు చుట్లు వేస్తాము మేము. ఇంకా కంప్లీట్గా కింద కూర్చొని మాత్రమే ఈ సకినాలను చుట్టుకోవాలి. ఇంకా అందుకనే ఒకప్పుడైతే ఇరవై కేజీలు అలా వేసుకునేది, ఇప్పుడు తగ్గిపోయింది. ఇంకా నా మా అమ్మ అయితే మూకుడు పెట్టేసింది, స్టార్ట్ చేసింది. ఒక సాప కంప్లీట్ అవ్వగానే ఇంకా మూకుడైతే పెట్టేసుకున్నాము. ఎందుకంటే ఎక్కువ సకినాలు ఆరిపోతే విరిగిపోయే అవకాశం ఉంటుంది. చూసారు కదా, ఒక సాప కంప్లీట్ అయిందంటే నాలుగు కేజీల పిండి కంప్లీట్ అయినట్టు అట్లా తెలుస్తుంది అన్నట్టు మాకు లెక్క. అందుకనే ఇంకా మూకుడు పెట్టడానికైతే అమ్మ అయితే స్టార్ట్ చేస్తుంది. ఇలా సకినాలు కూడా మంచిగా ఆరిపోయినాయి, చూస్తున్నారు కదా.
చూసారు కదా, ఇలాంటి ప్లెయిన్ ప్లేట్స్ తీసుకుంటే సకినాలు అనేటివి విరిగిపోకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు నేను చూపెడతాను చూడండి, ఇగో ఇలాగా చూసారా, ఇలా చక్కగా వస్తాయి.
రైస్
ఇప్పుడు వీటిని మనం ఇలా దీంట్లో పెట్టుకోవాలి, చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. ఇగో ఇలాగా, ఇంతకన్నా ఎక్కువగా
ఇప్పుడైతే అమ్మ మూకుడైతే పెట్టేసి ఇంకా ఆయిల్ కూడా వేస్తుంది. ఇంకా బయటనే పెట్టుకున్నాము మేము. ఇంకా ఇంత లెంతీగా వీడియో ఎందుకు పెట్టానంటే మా చిన్ననాటి కూడా చెప్దామని నేను ఇంత లెంతీగా అయితే పెట్టాను. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే అప్పాలు అనేటివి మంచిగా వేగుతాయి, లేకపోతే గట్టి గట్టిగా వస్తాయని చెప్పాను కదా. అందుకే కొంచెం అమ్మ ఆయిల్ అయితే ఎక్కువనే వేసింది. ఇంకా మిగిలినా కూడా మళ్ళీ ఎలాగో మనం పిండి వంటలు చేసుకుంటాం కదా, వాటికి కూడా మనకు పనికి వస్తుందని ఎక్కువనే వేసుకుంది. ఇంకా ఆ ప్లేట్లలో తీసాం కదా ఇందాక, ఇలా జారుగా వేసుకుంటే విరిగిపోకుండా వస్తాయి. ఎక్కువ శాతము విరగకుండానే చూసుకోవాలి, విరిగితే మళ్ళీ పోస్తాము మేము వాటిని, ఎందుకంటే ముక్కలు ముక్కలు అవుతాయి కదా, అయితే మళ్ళీ వాటిని కొంచెం వాటర్ వేసుకుంటూ మళ్ళీ వేస్తాం మేము. ఇలా ఇది అప్పాల పుల్ల, జల్లిగంటలతో కాకుండా ఇలా అప్పాల పుల్లతోటే ఈ సకినాలు అనేది కాలుస్తాం. చూస్తున్నారు కదా, అప్పాల పుల్ల ఇలా తిప్పి వేసుకోవాలి. దీంతోటే మనకి మిగిలిన అప్పాలు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా జల్లిగంటలు అవసరం కదా. ఈ దీనికైతే సకినాలు చేసుకుంటే ఇలా అప్పాల పుల్లతోటే కాలుస్తాము. ఎవరైనా కూడా ఇలా అప్పాల పుల్లతోటే కాల్చుకుంటారు, ఎందుకంటే ఇలా తీయడానికి చాలా ఈజీగా ఉంటుంది కదా. అలాగా ఇప్పుడు అన్నీ కూడా మనము ఆయిల్లో ఆ బుడగలు అనేటివి ఎప్పుడు ఆగిపోతాయో అప్పుడే తీసుకోవాలి. మనం చేసేది ఒక ఎత్తు అయితే ఈ సకినాలను కాల్చుకోవడం కూడా ఒక ఎత్తులాగా ఉంటుంది. ఎందుకంటే సరిగ్గా కాలకపోతే తినేటప్పుడు గట్టిగా ఉంటాయి కదా, ఇబ్బంది అవుతూ ఉంటుంది. సో చూసారు కదా, మంచిగా ఇలా చక్కగా వేగిపోయినాయి సకినాలు అనేటివి. ఇంకా ఆ అప్పాల పుల్లతోటే మేము తీస్తాము సకినాలని ఇలాగా. ఇవి ఎన్ని మనము సిక్స్ కేజీస్ సెవెన్ కేజీస్ చేసినా కూడా ఆ గిన్నె కంప్లీట్గా మాకు సిక్స్ కేజీస్ చేస్తే ఆ గిన్నె నిండింది. అంటే ఇంకా ఎవరికైనా మనం అలా పంచుతాం కదా పండుగకి, ఎవరు కొంతమంది చేసుకొని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే అమ్మ ఖచ్చితంగా పంపిస్తుంది. అందుకనే సకినాలు అనేటివి తెలంగాణ వాళ్ళైతే ఎక్కువ క్వాంటిటీలో చేసేసుకుంటారు. చూస్తున్నారు కదా, ముద్దను ఇలా పట్టుకొని వేళ్ళతోటే ఇలా అనుకోవాలి, అప్పుడే తీగ అనేది చక్కగా వస్తుంది మనకి. ఎక్కువ వాటర్ పట్టుకోవద్దు దీనికి, కొంచెం ఇట్లా వాటర్ తగిలినట్టుగా పట్టుకొని మన చేతిలో ఎంత ముద్ద వస్తుందో అంత పట్టుకొని ఒకటికి పదిసార్లు చేస్తే పదకొండోసారి ఖచ్చితంగా సకినాలు చేయడం అయితే వచ్చేస్తుంది. కొంచెం లావైనా కూడా మంచిగా కాల్చుకుంటే మంచిగా ఉంటాయి, మంచిగా వేగిపోతాయి. చూడండి ఇలాగా మేమైతే మా ఇంట్లో మా సిస్టర్స్ అందరం కూడా చక్ టకాటకా చేసేస్తాము. మాకు అది ఎలా అలవాటైందో తెలియదు కానీ చేసేస్తాము. ఒకవేళ అక్కడ విరిగిపోతే ఇలా పట్టుకొని మళ్ళీ దాన్ని పట్టేసుకొని చేసుకుంటే సరిపోతుంది. ఈ చివర్లు కూడా ఎప్పుడు కూడా ఇలా మంచిగా అతుక్కునేటట్టు ఇలా అనుకోవాలి, అప్పుడే మనకు సకినాలు అనేటివి విరిగిపోకుండా వస్తాయి.
చూసారు కదా, ఇంకా సకినాలు కాల్చుకోవడం కూడా కంప్లీట్ అవుతుంది. వన్ డే పట్టింది. ట్వెల్వ్కి అలా పెడితే నైట్ ఎయిట్ ఓ క్లాక్ అయితే అయింది ఇవి వేయించుకోవడానికి. చాలా టైం అయితే పట్టుద్ది. మళ్ళీ ఇద్దరు ముగ్గురు అయితే ఖచ్చితంగా ఉంటేనే సకినాలు అయితే మేము చేస్తాము. చూసారు కదా ఎంత చక్కగా అయితే మాకు ఇలా వేగాయో చూడండి. అవి కూడా రేషన్ బియ్యము కంప్లీట్గా థర్టీన్ అవర్స్ అలా నానబెట్టుకుంటేనే ఇంత బాగా వస్తాయి. నేను అసలు ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయిపోయింది మాది. నానబెట్టుకొని డైరెక్ట్గా ఇంకా వడగట్టుకొని వెంటనే తీసుకుపోయి మిల్లుకు పట్టించుకొని రావాలి. ఇంకా మా అమ్మ వాళ్ళైతే టమాటా కర్రీ కానీ ఇంకా అలా చేసుకొని ఇవి పెట్టుకొని తింటే సూపర్ టేస్టీ వస్తుంది. మటన్ సూప్లోకైనా చికెన్ సూప్లోకైనా పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, తెలంగాణ వాళ్ళకైతే ఈ సకినాల గురించి కంప్లీట్గా తెలుసు. తెలియని వాళ్ళు మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.